బాపట్లలో కుక్కలు కోతుల బెడద ఎక్కువైంది. పాదచారులు, బైక్పై వెళ్తున్న వారిపై వీధి కుక్కలు, కోతులు దాడులు చేస్తున్నాయి. రాత్రి వేళల్లో కుక్కలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలను హడలెత్తిస్తున్నాయి. దీంతో ప్రజలు బయటికి రావాలంటేనే భయపడుతున్నారు. నగరంలో ఆవులు కూడా మందలు మందలుగా సంచరిస్తున్నాయి. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
అప్పుడే స్కూల్ నుంచి వచ్చి ఒక కాసేపటికి వెళ్ళి పక్కన ఆడుకుంటా ఉంటుంది. ఆడుకుంటా ఉండేసరికి కుక్క వచ్చి సడన్గా ఇలా పట్టేసుకుందండి. ఆ కుక్కే కాదు, ఆ కుక్క అంటే చాలా కుక్కలు వచ్చినాయి. అలా కుక్కలు వస్తే పిల్లలు ఎట్టాగండి, విపరీతంగా కొరికేసేసింది పిల్ల. పసిపిల్లలేగండి. పిల్లలు కాసేపు బయటికి వెళ్ళి ఆడుకుంటా అక్కడ లేదు అస్వేచ్ఛగా.
నేను మెల్లిగా వస్తున్నా, వస్తుంటే ఒకటి వచ్చింది చిన్నది, ఒకటి వచ్చింది పైన పడింది. నేను ఓరకిస్తున్నా, ఇంక మొత్తం పడేసినాయి 10-20 కోతులు. తర్వాత ఒక కుర్రాడు అన్నాడు, అమ్మా ఇంట్లోకి జరబడి చచ్చిపోతావు అన్నాడు. లగెత్తే.
కోతులు బాగా ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నాయండి. ఆ పని చేసుకోనియట్లేదు. కొట్ల మీద వచ్చి ప్యాకెట్లన్నీ చింపేస్తున్నాయండి. మాకు కొట్టుంది, మాకు ఆ కోతుల్ని ఏదో ఒక దారి చేయాలి. ఆ కోతుల్ని తరిమేయటం చూడండి.
కోతుల వల్ల పనికి కూడా వెళ్ళలేకపోతున్నాను. వాటి వల్ల మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఏదన్నా చేతిలో కవర్ పట్టుకెళ్ళాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. వస్తే మందలు మందలుగా వస్తున్నాయి. ముందు పిల్లలు, పసిపిల్లలు ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు.
గత 2 సంవత్సరాల నుంచి కూడా పట్టణ పరిధిలో ప్రతి ఒక్క వార్డులో కూడా వీధుల్లో కుక్కలు మరి దగ్గర దగ్గరగా 30 నుంచి 40 కుక్కలు, మరి కోతులు కూడా అదే విధంగా ఉన్నాయి. భార్యాభర్త వెళ్తున్నా, మరి వృద్ధులు వెళ్తున్నా, వికలాంగులు వెళ్తున్నా, మరి ఎవరు వెళ్తున్నా కూడా ఈ కుక్కలు వాళ్ళ మీద ఎగబడతాం. ఇళ్లల్లో ఏదైనా ఆరబోసుకుంటే మరి మహిళల మీద ఈ కోతులు దాడులు చేస్తూ ఉన్నాయి. ఈ 3, 4, 5 నెలల నుంచి కూడా ఇంతవరకు తెలియజేసినా కూడా ఇంతవరకు మున్సిపల్ కమిషనర్ గారు పట్టి పట్టినట్లుగా ఉంటున్నాడు.
ఈ 5 మంత్స్లో మనకి అరౌండ్ 780 to 800 cases దాకా నమోదైనాయి, డాగ్ బైట్ కానీ, cat bite or monkey bites కానీ. ఈ జనవరి మంత్లో ఇంకా ఎక్కువ అయినాయి dog bites cases, nearly 180 cases దాకా మనకు రిపోర్ట్ అయినవి.